అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కొంతమంది IAS అండ్ IPS అధికారుల తీరు మీద ఈసీ నిఘా పెట్టింది. ఆల్రెడీ 3 రోజుల కిందట కొంతమంది 6 ఐపీఎస్ అధికారులు, 3 IAS అధికారులు, మొత్తం 9 మంది బ్యూరోక్రసీ అధికారుల మీద 3 రోజుల కిందట ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంది. అయితే అక్కడితో అయిపోలేదు సినిమా. ఇంకా కొంతమంది కీలకమైన స్థానాల్లో ఉన్న, రాష్ట్ర స్థాయిలో స్టీరింగ్ చేతిలో పట్టుకున్న అత్యంత కీలకమైన స్థానాల్లో ఉన్న అధికారుల మీద కూడా ఫిర్యాదులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. సో నిఘా కూడా ఉందన్నమాట. సో ఈసీ ఈ అధికారుల పనితీరు మీద, ఈ అధికారుల మీద వస్తున్న ఫిర్యాదులను చూస్తూ, ఈ అధికారుల మీద వస్తున్న ఆరోపణలను చూస్తూ వీళ్ళ పనితీరు మీద గత 10 రోజుల నుంచి కూడా నిఘా పెట్టింది. అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు, ఆ రిపోర్ట్లు, ఈ రిపోర్ట్లు అన్నీ వస్తుండటంతో కాస్త ఈసీ కూడా సీరియస్గానే ఉంది. కాబట్టి ఎనీ టైం, ఈరోజు 6వ తేదీ సాయంత్రం కదా, ఒక వారం రోజుల్లో ఎగ్జాక్ట్లీ 6వ తేదీ నుంచి 13వ తేదీలోగా ఎనీ టైం, రేపు అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు, రేపు అర్ధరాత్రి అవ్వచ్చు, లేదా 10వ తేదీ అవ్వచ్చు, 13వ తేదీ అవ్వచ్చు, ఎనీ టైం కొంతమంది కీలకమైన అధికారుల మీద వేటు పడే అవకాశం ఉంది. నేను ఆల్రెడీ గతంలో చెప్పాను, ఇప్పుడు ఇంకాస్త డెప్త్గా లోతుగా చెప్తున్నా. ఇంకొక 7 ఉన్నారు బ్యూరోక్రసీ అధికారులు. ఆ 7 కూడా రాష్ట్ర స్థాయిలో కీలకమైన స్థానంలో ఉన్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళ పేర్లు నేనైతే చెప్పను, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వాళ్ళు చెప్పుకుంటే చెప్పుకుంటారేమో, నాకెందుకు లేనిపోని, ఎందుకంటే పేర్లు చెప్పక్కర్లా, అందరికీ తెలుసు, చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరు అనేది. సో అలా మొత్తం ఈ 7 అధికారుల మీద ఈసీ నిఘా పెట్టింది కాబట్టి వీళ్ళ మీద ఎనీ టైం ఎప్పుడైనా సరే చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అది జరగాలనే టీడీపీ కేడర్ వెయిట్ చేస్తున్నారు. సో అది గనక జరిగితే రాష్ట్రంలో పరిపాలన, శాంతి భద్రతలు, ఇంటెలిజెన్సు ఈ మూడు కీలకం. ఎన్నికల్లో శాంతి భద్రతలు అండ్ ఇంటెలిజెన్స్ ఈ రెండు కూడా అత్యంత కీలకం. దీంతోపాటు అడ్మినిస్ట్రేషన్ కూడా కీలకం. సో ఈ మూడు విభాగాల అధిపతులు కూడా వీళ్ళు అనుకున్న వాళ్ళని నియమించాలని, యాక్చువల్లీ వైసీపీ ఏమో వాళ్ళకు అనుకున్న వాళ్ళని నియమించుకున్నారు. సో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నారు ప్రస్తుతానికి. వాళ్ళు సేఫ్ జోన్లో ఉండి సేఫ్ గేమ్ ఆడుతున్నారు. వీళ్ళు రిస్క్లో ఉన్నారు, కూటమి రిస్క్లో ఉన్నారు, ఎందుకంటే వీళ్ళకి వ్యతిరేక అధికారులు అక్కడ ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు వీళ్ళు వాళ్ళని మార్పించాలి, వాళ్ళని మార్చి వీళ్ళకు అనుకూలమైన అధికారులను తెచ్చుకోవాలనే పనిలో ఉన్నారనమాట. సో అందుకు ఈసీ నిఘా పెట్టింది. ఒకవేళ ఈ వారం రోజుల్లో సెన్సేషన్స్ జరిగి వీళ్ళని మార్చేస్తే పూర్తిగా టీడీపీ అండ్ జనసేన వాళ్ళకి అనుకూలమైన అధికారులే ఆ ప్లేస్లోకి వస్తారు. ఇదే ఆట. ఎన్నికల సమయంలో సిస్టమ్ గేమ్ అంటే ఇదే, పోల్ మేనేజ్మెంట్ పొలిటికల్ గేమ్ అంటే ఇదే. సో ఈ గేము మొదలై 4 రోజులైంది, ఎండ్ అవ్వడానికి ఇంకో 6 రోజులు అవుద్ది. సో ఈ గేము 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఆడారు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ గేమ్ ఆడారు. ఇంటెలిజెన్స్ డీజీని మార్చారు, డీజీని మార్చారు, సిఎస్ని మార్చారు, కలెక్టర్లను మార్చారు, ఎస్పీలను మార్చారు, చాలామందిని మార్చారు. ఆ గేమ్ ఆయన ఆడి ఆయనకు అనుకూలమైన అధికారులు ముందే వేసుకున్నారు. సో ఇప్పుడు అదే గేమ్ని చంద్రబాబు గారు ఆడుతున్నారు. అందుకే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, కేంద్ర సహకారం తీసుకున్నారు. అదే దాన్నే సిస్టమ్ మేనేజ్మెంట్ అంటారు, పోల్ మేనేజ్మెంట్లో కీ రోల్ అంటారనమాట. సో ఇప్పుడు దానికోసమే వెయిట్ చేస్తున్నారు. ఎనీ టైం ఏ సమయంలో అయినా సరే ఉత్తర్వులు అయితే రావచ్చు. ఈసీ ఈ మేరకు చర్యలు తీసుకోవచ్చు. ఈ అధికారుల మీద నిఘా ఉంది. సో చూద్దాం ఎప్పుడు వస్తుంది అనేది చూసి ఎవరెవరు ఎందుకు అనేది విత్ రీజన్స్ మనందరం కూడా మళ్ళీ చెప్పుకుందాం. Thank you.